నిజంగా ఈ కేరళకు వచ్చిన దగ్గర నుంచి నాకు ఫుడ్ అండి హారబుల్ అంటే హారబుల్. నిజంగా అసలు ఏది తిన్నా పడట్లేదు, ఇన్ఫ్యాక్ట్ నచ్చట్లేదు. ఫుడ్ మాత్రం చాలా కష్టంగా ఉంది ఇక్కడ. హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేను కొల్లాంలో ఉన్నాను. కొల్లాంలో రోడ్లపైన నడుచుకుంటూ వెళ్తాను కదా, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? కొల్లాంలో famous Kollam beach. So Kollam beach వరకు నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆ బీచ్కి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఆ బీచ్కి వెళ్ళే దారి కూడా మొత్తం సిటీయేనండి. ఈ కొల్లాం బీచ్ అనేది ఎక్కడో ఊరికి దూరంగా ఉండదు, కొంచెం సిటీకి దగ్గరగానే ఉంటుంది. సో రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్. నేను నడుచుకుంటూ వచ్చేసాను, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాను, చూపిస్తాను నన్ను మీకు. ఇప్పుడు మనం వచ్చేసాం కొల్లాం బీచ్కి. ఇక్కడ చూడండి, శాండ్, గోల్డ్ శాండ్ బీచ్ లాగా ఉంది. బా ఎండే కళ్ళలోకి కొట్టేస్తుంది. ఆ సైడు కొల్లాం నుంచి వచ్చే రోడ్డు, ఈ సైడ్ మొత్తం బీచ్. ఈ స్ట్రెచ్ మొత్తం నడుచుకుంటూ హ్యాపీగా తిరుగుతున్నారు చాలామంది. బాగుంది కదా? నాకైతే మా నెల్లూరు మైపాడు బీచే గుర్తొస్తుంది. సేమ్ అలాగే ఉంది. కాకపోతే అంటే అక్కడ రోడ్డు ఉంది కదా, అక్కడ అంత పెద్ద సిటీ ఉండదులే, మొత్తం సేమే మా మైపాడు బీచే. ఇటుపక్క చూడండి, దూరంగా పోర్ట్ ఉంది. దూరంగా ఏం కాదులే, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో పోర్ట్ ఉంది, కొల్లాం పోర్ట్. చూడండి అసలు అల్లే లేవు, కానీ ఒడ్డుకు వచ్చినప్పుడు మాత్రం ఒకటే అలపడుతుంది. అదిగోండి, నాకు తెలిసి ఏంటంటే ఈ ఒడ్డునే చాలా లోతున్నట్టుంది, అందుకే అక్కడ అలలు లేవు. అందుకే అక్కడ పోలీసు వాళ్ళు బోర్డు కూడా పెట్టారనమాట, don't take bath here అని. అది చూడండి, ఓహో చాలా లోతుంది అక్కడ, వెంటనే లోతుంది, కిందకి దిగగానే లోతుంది. ఇక్కడ మీకు sign board, don't take bath here, danger area అని చెప్పేసి. నిజంగానే డేంజర్ ఏరియాలా ఉంది.
నాకు ఎప్పుడైనా సముద్రంలో అలలు చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించేది, కానీ ఇక్కడ ఎందుకో భయంగా అనిపించింది. ఎందుకంటే ఎవరైనా వెళ్తారేమో, వెళ్ళి అక్కడ ఏదైనా గుంటలుంటే అందులో పడి సముద్రంలోకి వెళ్ళిపోతారేమో అని చెప్పేసి చాలా భయం వేసింది. అలాగే ఈ సముద్రపు అలల శబ్దం కూడా చాలా భయంకరంగా ఉంది, మీరే వినండి. ఇక్కడ మీకు గాలిపటాలు ఎగురుతున్నాయి. నాకైతే చూడడానికి చాలా మంచిగా అనిపించింది. ఎందుకో తెలుసా? ఈ గాలిపటాలు వెనకాల మబ్బు చూడండి, ఈ కెమెరాలో ఎంత క్లియర్గా కనిపిస్తుందో. నాకైతే మాత్రం చాలా ఆనందం వేసింది. డైరెక్ట్గా కూడా ఇలాగే కనిపిస్తుంది. వ్యూ అంటే ఎప్పుడు సముద్రం, కొండలు, బీచ్ అనా? అలా కాదు, ఇక్కడ మబ్బుల్లో కూడా చాలా మంచి వ్యూ ఉంది. దాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నా. ముందు గాలిపటాలు, వెనక అందమైన ఆకాశం.
ఇక్కడ కూర్చొని బీచ్ వ్యూ ఎంజాయ్ చేయడానికి ఎంచక్క బల్లలు. కానీ శాండ్ మాత్రం డిఫరెంట్గా ఉందండి ఇక్కడ. కొంచెం లైట్గా వేరే కలర్లో ఏదో కొడుతున్నట్టు అనిపిస్తుంది. కొంచెం మనం రోడ్లోనే నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ బీచ్ ఎదురుగానే మహాత్మా గాంధీ పార్క్ ఉంటుంది. ఏం పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం కనిపించట్లేదు నాకు ఈ కొల్లం బీచ్లో. అంటే నార్మల్గా సముద్రం ఉంది కాబట్టి బీచ్ ఏర్పడినట్టుంది, కానీ ఇక్కడ స్పెషల్గా ఏదో ఉంది కాబట్టి ఇక్కడ బీచ్ ఉంది అన్నట్లేదు.
నేను ఇక్కడ మాట్లాడే ప్రతి మాట బీచ్ గురించే మాట్లాడుతున్నాను, పోర్ట్ గురించి మాట్లాడట్లేదు. అలాగే బ్యాక్ వాటర్స్, ఇక్కడ బోటింగ్ గురించి అస్సలు మాట్లాడట్లేదు, ఓన్లీ ఈ బీచ్ గురించే.
ఈ మహాత్మా గాంధీ పార్క్ దగ్గర నాకు ఒక స్టాచ్యూ కనిపించింది, మీరు చూస్తున్నారు కదా, ఎవరు చేశారో కానీ ఆర్ట్ బాగుందండి. ఇక్కడ బీచ్ అయితే మాత్రం తెగ శబ్దం చేస్తుందండి, అలల శబ్దాలు మాత్రం బీభత్సంగా వస్తున్నాయి. వింటారా? చూపిస్తానండి. నేనైతే ఏం చెప్తానంటే ఈ బీచ్ వ్యూలు ఇవి అవి అవన్నీ మనకెందుకు, మనం హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి ఒక ప్లేస్ కావాలి ఫ్యామిలీతో అనుకున్నప్పుడు ఏంటంటే ఈ కొల్లంలో ఉండే వాళ్ళకైతే ఇది సెట్ అవుతుంది. లేదు మనకైతే మీకు దగ్గరలో ఏ బీచ్ ఉంటే ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి ఈవినింగ్ అలా సరదాగా కూర్చొని సరదాగా, అంటే బీచ్ వ్యూ అది ఉండాలి ఇది ఉండాలి ఏం ఎక్స్పెక్టేషన్స్ అవసరం లేదు, మీ ఫ్యామిలీతో సరదాగా గడపగలిగితే అదే మంచి వ్యూ, అదే మంచి బీచ్. సంచారీస్, ఇంకా నేనైతే బీచ్లు అవి చూపించదలుచుకోవట్లేదు, ఎందుకంటే నేను కేరళకు వచ్చిన దగ్గర నుంచి బీచ్లే చూపిస్తున్నాను. నాకు కూడా ఇంట్రెస్టింగ్గా పెద్దగా ఏం అనిపించట్లేదు. బీచ్లకి అంటే కొచ్చి, అలెప్పి వాటికి తర్వాత వెళ్తాను. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండే ప్లేసెస్కి వెళ్ళబోతున్నాను. ఇంక వచ్చే వ్లాగ్స్ మాత్రం మామూలుగా ఉండవు. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వచ్చే వీడియోస్ మాత్రం మీకు ఐ ట్రీటే నిజంగా. కొంచెం బీచ్లో లెఫ్ట్ సైడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వస్తే ఇప్పుడు కొంచెం ఈ చెట్లు, ఈ బీచ్ కొంచెం వ్యూ నచ్చింది నాకు. ఇది చూడండి ఎలా కోసేసిందో చూడండి. నిజంగా ఇక్కడ కొంచెం సేఫ్ చూడండి. ఇదిగోండి, కొంచెం దూరం అటు నడుచుకుంటూ వెళ్దాం. ఎందుకంటే ఎక్కడైతే అలలు ఎక్కువ ఉంటాయో అక్కడ ఈ ఒడ్డు ఉంది కదా, ఈ ఒడ్డును కూడా కోసేసుకొని తీసుకెళ్ళిపోయి ఉంది. అది చూడండి, వస్తుంది వస్తుంది చూడండి, సౌండ్ చూడండి.
వారిని కోసి పడేసింది. కూర్చొని బీచ్ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ పల్లీలు అవి ఉంటాయి, ఏంచిన పల్లీలు, ఆ పల్లీలు తినుకుంటా ఇక్కడ బీచ్ వ్యూని ఎంజాయ్ చేయడమే. అది చూడండి, అక్కడ చిన్న గాలిపటాలు కూడా ఎగురుతున్నాయి. చిన్నపిల్లల్ని సరదాగా బయటికి తీసుకొస్తున్నారు ఇక్కడ. సంచారి, ఇప్పుడైతే నేను రూమ్కి వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో వీడియోతో కొత్త ప్లేస్లో కలుస్తా. ఓకేనా? బాయ్.